బుల్లితెర ప్రేక్షకులకు హైపర్ ఆది అంటే ఏమీ కొత్త కాదు. చిన్న చిన్న క్యారెక్టర్లతో jabardasthతో సైడ్ ఆర్టిస్ట్గా స్టార్ట్ అయిన ఆది తన హైపర్ పంచులతో హైపర్ ఆదిగా బాగా ఫేమస్ అయ్యాడు. అలాగే sowmya Sharada కూడా ఒక మోస్తరు యాంకరింగ్గా ఫేమస్ అయింది. తన నటనతో అందరినీ మెప్పించిందనే చెప్పాలి. అయితే ఇక వీళ్ళిద్దరూ కలిసి sridevi Drama Company లాంటి షోస్లో జోడీగా కలిసి నటించారన్న సంగతి మనందరికీ తెలిసిందే. రీసెంట్గా వీళ్ళిద్దరూ కలిసి ఒక లొకేషన్లో, అదేనండి స్విట్జర్లాండ్ ట్రిప్ వెళ్ళినట్లు తెలుస్తుంది. అక్కడ మంచులో ఇద్దరూ కలిసి మంచుగడ్డల్ని ఒకళ్ళ మీదకి ఒకళ్ళు విసురుకుంటూ ఒక షూటింగ్ పార్ట్ని కంప్లీట్ చేసుకున్నారు. ఇది ఒక ఆడియో రిలీజ్ ఫంక్షన్కి అన్నట్లుగా ఉంది. అలాగే ఆ సాంగ్కి డ్యాన్స్ కూడా వేశారు. నా మనసుకేమైంది అనే పాటకు స్టెప్పులు కూడా వేశారు. ఈ ఒక్క వీడియోతోనే కొరియోగ్రఫీ వంద సార్లు చచ్చిపోయిందంటూ క్యాప్షన్ పెట్టారు ప్రేక్షకులు. ఈ పాట ఏదైనా షార్ట్ ఫిల్మ్ కోసమా లేదా ఏదైనా షో కోసమా అన్నది ఇంకా తెలియాల్సి ఉంది. ఈ పాట రిలీజ్ అయిన వెంటనే ప్రేక్షకులు ఇలా కామెంట్స్ పెడుతున్నారు. అయితే వీళ్ళ డాన్స్ని, వీళ్ళ జోడీని చూసి ఈ కామెంట్స్ ఇలా ఉన్నాయి. సూపర్, ఇక్కడే ఫుల్ చలిగా ఉంటే మళ్ళీ అక్కడకు ఎందుకు వెళ్ళారు? మీరెందుకు ఇద్దరూ పెళ్లి చేసుకోకూడదు? మీరిద్దరూ నైస్ కపుల్లా ఉన్నారు, మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటూ సరదా సరదాగా చాలా కామెంట్స్ పెట్టారు. కొంతమంది అయితే సూపర్ జోడి, ఆది అన్నకి పెళ్లి కల వచ్చేసిందో, గుడ్ కపుల్, jabardasth couple, అన్నా పెళ్ళెప్పుడు, డేట్ చెప్పండి అంటూ కొంతమంది, వీళ్ళు పెళ్లి చేసుకుంటే బాగానే ఉంటుందని కొంతమంది, కొంతమంది అయితే ఆది అన్న పొలంలో మొలకలు వచ్చాయిరా అంటూ కొంతమంది, పెళ్లి చేసుకోండి మంచిగా ఉంటారు అంటూ చెప్తున్నారు. sowmya కొంతకాలం jabardasthకి యాంకరింగ్గా పనిచేసింది. ఆ తర్వాత కొన్ని రకాల కారణాల వల్ల షోకి దూరమైనప్పటికీ కొన్ని షోల్లో మళ్ళా తళుక్కుమంటుంది. ఇక sridevi Drama Companyకి కూడా వచ్చింది, అక్కడి నుంచి కూడా వెళ్ళిపోయింది. ఇక షోస్కి ప్రస్తుతానికి ఎక్కడా కనిపించడం లేదు. అయితే కొన్ని షోల్లో చేస్తుందన్న టాక్ మాత్రం వినిపిస్తూ ఉంది.